హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. చాలా రోజులైంది కదండి మన ఛానల్లో వీడియో పెట్టి. ఈరోజు మన ఛానల్లో ఎంతోమందిని ఎన్నో రకాలుగా ఆర్థిక ఇబ్బందుల నుంచి అనుకున్న కోరికలు నెరవేర్చి కొండ ఏడు కొండలపై నుండి మనల్ని కాపాడుతూ ఎల్లవేళలా మన కోరికలు తీర్చే శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి ఏడు శనివారాల వ్రతం గురించి. ఈ వ్రతం అసలు లాస్ట్ టైం నేను వీడియో పెట్టాను, మేము చేసుకున్న వ్రతం. దాని కింద చాలామంది కామెంట్ చేశారు, అక్క అసలు ఈ పూజ విధానం ఎలా చేయాలి, పీఠం దగ్గర అదంతా రెడీ చేయడం అదంతా ఎలా చేయాలి ఏంటి అని ఒకసారి వీడియో చేయండి అని అడిగారు. సో ఈరోజు మన ఛానల్లో ఈ ఏడు శనివారాల వ్రతానికి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చక్కగా నీట్గా చూపిస్తానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి డివోషనల్ స్టోరీస్ కానీ అలాగే పూజలు కానీ చాలా రకమైన మారల్ స్టోరీస్ కానీ మన ఛానల్లో అవైలబుల్ ఉంటాయి. సో తప్పకుండా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామందికి ఏడు శనివారాల వ్రతం అనేది ఒక ఆనవాయితీ లాంటిది. నేనైతే ఈ సంవత్సరం వైశాఖ మాసంలో మా చెల్లి వాళ్ళ ఇంట్లో మా చెల్లి ఏడు శనివారాలు ఉద్యాపన చేసింది. సో ఎలాగూ మీరు వీడియో ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, సో నేను చూపిద్దాం అనేసి ఆ ఉద్దేశంతో ఆ డెకరేషన్, ఆ రెడీ పూజా విధానం ఏదైతే రెడీ చేసుకుంటున్నామో అక్కడ వీడియో తీసి మీకు చూపించడం జరుగుతుంది. సో మొట్టమొదటిగా మనం నీట్గా ఇల్లు అలికి ఉదయాన్నే ముగ్గు పెట్టుకొని ఫస్ట్ ఉదయాన్నే మనం కలశం అనేది ఏర్పాటు చేసుకోవాలండి. సో అలా ఏర్పాటు చేసుకునేటప్పుడు భాగంగానే ముందుగా మనం దేవుడి మూల ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో తూర్పు దిశ కానీ ఈశాన్యం దిశలో కానీ చక్కగా అలికి ముగ్గు వేసుకొని దానిపైన ఒక కొంచెం ఏదైనా ఒక పీట, ఒక దాన్ని ఏమంటారు పీట లాంటిది పెట్టుకొని దానిపైన ఒక వస్త్రాన్ని పరిచి వస్త్రం పైన కొంచెం కొద్దిగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొద్దిగా మనం బియ్యం వేసుకొని ఫోటో కింద అలాగే మనం పెట్టబోయే కలసం కింద. చాలామంది అంటారు అక్క నాకు మా ఇంటికి కలసం ఆనవాయితీ లేదు అని. సో అసలు పూర్తిగా కలసమే ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళైతే కలసం పెట్టుకోకుండా నార్మల్గా ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చండి. లేదక్క అలా ఏం లేదు, నార్మల్గా మేము కూడా చేసుకుంటాము మీరు చెప్పే విధానంలో అంటే కలసం పెట్టుకుంటూ నేను వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో ఆ విధంగా మీరు అక్కడ బియ్యం పోసుకొని వెంకటేశ్వర స్వామి హృదయంలో లక్ష్మీదేవి సమేతంగా ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో ఏదైతే ఉంటుందో, అంటే చాలామంది ఓన్లీ వెంకటేశ్వర స్వామి ఉన్న ఫోటోను మాత్రమే పెడతారు. సో అలా దంపతులను విడదీయకుండా వెంకటేశ్వర స్వామి సమేతంగా అలివేలుమంగ పద్మావతి కానీ లేదంటే హృదయంలో లక్ష్మీదేవి ఉన్న ఫోటోను కానీ పెట్టుకొని దానికి ఎదురుగా దానికి నిండుగా అలంకరణతో నీట్గా బొట్లు అనేవి పెట్టుకోవాలండి. సో నేనైతే మా మా ఇంట్లో మాకు అవైలబుల్గా అష్టలక్ష్మిలతో పాటు వెంకటేశ్వర స్వామి అవైలబుల్ ఉన్నారు. సో నేనైతే అది పెట్టుకున్నాను. అయితే చాలామంది అంటే ఆలోచిస్తుంటారు, ఆ ఏడు శనివారాల వ్రతం మేము చెయ్యొచ్చా, అసలు మా ఇంట్లో ఇంతకు ముందు ఎప్పుడూ చేయలేదక్క, మరి మేము చేసుకోవచ్చా అది ఇది అని అడుగుతూ ఉంటారు. సో ఈ పూజకి నాకు తెలిసినంత వరకు, నేను కనుక్కున్నంత వరకు అయితే దీనికి ఇంట్లో ఆనవాయితీ కానీ అలా ఏం ఉండదండి. ఎవరైనా తప్పకుండా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే ఈ వ్రతాన్ని చేయాలి అంటే మాత్రం తప్పకుండా ఎనిమిది వారాలు నిర్విరామంగా నా వ్రతం కొనసాగాలి ప్రభు అని మొదటి వారమే ఆ ఏడుకొండల వెంకన్న స్వామికి మొక్కుకొని వ్రతాన్ని పూర్తి చేసుకొని ఏడు శనివారాలు నిర్విరామంగా పూర్తి చేసి ఎనిమిదవ శనివారం ఉద్యాపన అనేది అయితే ఇవ్వాలి. వీడియోలో అబ్జర్వ్ చేసినట్లయితే స్వామివారికి నేను గంధపు మాలని ఏర్పాటు చేస్తున్నానండి. సో గంధపు మాలని బొట్లు ద్వారా పెట్టుకొని గంధపు బొట్లు పెట్టి ఆ గంధపు పైన చిన్నగా కుంకుమ బొట్లు అనేది పెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఎం మన ఓపిక, మన ఆడంబరం కంటే మనం కథలో చదువుకున్నట్లే ప్రతి కథలో కూడా మనకు చివరిలో చెప్తుంటారు, ఆడంబరం కంటే అత్యధికమైన భక్తే మేలండి. సో అలా మనం భక్తితో చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ దైవ అనుగ్రహాన్ని మనం పొందొచ్చు. నేనైతే మూడు సంవత్సరాలు ఆగకుండా కంటిన్యూగా చేశానండి. నాకు నిజంగా అంటే చేసుకోవాలి, వైశాఖం వచ్చింది, ఏడు శనివారాలు పూజ చేసుకోవాలి అనే ఒక సాంప్రదాయంలాగా అయిపోయిందండి. సో నేనైతే ప్రతి సంవత్సరం ఎలాగూ తిరుపతి వెళ్తాను కాబట్టి సో దాంతోపాటు ఈ వ్రతం కూడా అలాగే చేసుకుంటున్నాను. అయితే వీడియోలో చూపించినట్టు ఏదైనా ఒక చెంబుని పెట్టుకొని అందులో మన ఇంట్లో అవైలబుల్ ఉంటే గంగాజలాన్ని పోయొచ్చు, లేదంటే ఒక మంచి శుద్ధమైన నీటిని పోసి అందులోనే పసుపు, అలాగే కుంకుమ మరియు కర్పూరము, అలాగే ఒక రాగి నాణెము, అలాగే ఉంటే ఇంకా లక్ష్మీ గవ్వ, లక్ష్మీ కాసు ఇలాంటివి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మనం ఏ వ్రతంలోనైనా ఏ పూజలోనైనా కలిసాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు శుద్ధమైన నీటిలో పసుపు, కుంకుమ, అలాగే రాగి నాణెము, పచ్చకర్పూరం వీటిని తప్పకుండా వేసుకోవాలండి. వీటి తరువాత మిగతా ఉన్న ఏవైనా వేయాలంటే అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో నేను వీడియోలో చూపించినట్లు అన్నీ వేసుకున్న తరువాత మనం కలిసం పైన కొబ్బరికాయని కొబ్బరికాయ పెడతాం కదండి జాకెట్ ముక్క పెట్టుకోవడానికి. సో ఆ కొబ్బరికాయకి చక్కగా అన్ని వైపులా కూడాను బొట్లు పెట్టుకొని కలిసం పైన ఏర్పాటు చేసుకొని తరువాత జాకెట్ ముక్క ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది కూడా నేను ఈరోజు ఈ వీడియోలో చూపించాను. అయితే చెప్తున్నట్లే ఏడు శనివారాలు వ్రతం చేసుకునేటప్పుడు ఏడు శనివారాలు కూడా ఉదయం పూజ చేసుకొని ఉదయం తరువాత సాయంత్రానికి మనం చక్కగా కథ చదువుకొని, అలాగే మన బంధు పరివారం కానీ అవైలబుల్ ఉంటే వాళ్ళని పిలుచుకొని గోవిందనామాలతో భజన చేసుకొని పూజ చేయటం వల్ల మనం ఒక పెద్ద తీర్థయాత్ర చేసినంత ఆనందంగా అనిపిస్తుంది ఆ రోజు, ఆ శనివారం పూజ చేసిన రోజు. అలా ఏడు శనివారాలు చేయడంతో ఏదో ఒక దీక్ష పూనినంత అనుభూతి అనిపిస్తుందండి. సో వీలుంటే మాత్రం తప్పకుండా ఈ ఏడు శనివారాలు వ్రతాన్ని చేసుకోండి. ఏడు శనివారాలు చేయలేమక్క మేము అనుకున్నట్టయితే తప్పకుండా ఒక్క శనివారమైనా ఈ వ్రతాన్ని చేసుకోవాలి. అయితే ఈ ఏడు శనివారాల వ్రతం ముఖ్యంగా చేసుకోవడానికి గల కారణం ఏమిటంటే చాలామంది ఆర్థిక ఇబ్బందుల్లో అనుకోకుండా గురి అవుతుంటారు. అలాంటి వాళ్ళు. అలాగే దీనికి ఉన్న పెద్ద పేరేంటి అంటే సొంత ఇంటి కల నెరవేరాలి అంటే ఏడు శనివారాలు వ్రతం చెయ్యాలి అంటూ ఉంటారు. నిజమేనండి, నాకైతే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరింది నా జీవితంలో. సో నేను అలా చెప్పిన వాళ్ళు నలుగురు ఐదుగురు, నేను చేస్తున్నప్పుడు చెప్పిన వాళ్ళు, నేను చేసిన తర్వాత నేను ఎక్స్పీరియన్స్ చేసినది వాళ్ళకి పంచుకుంటే వాళ్ళు చేసి కూడాను వాళ్ళు కూడా నిజంగా ఆ అనుభూతిని అయితే పొందారు. ఈ విధంగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు జాకెట్ ముక్కనైతే మీరు ఫోల్డ్ చేసుకోవాలి. తెలుసు, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కొత్తగా పెళ్ళయి ఇంకా పూజలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అనేది నేను ఈ వీడియోలో జాకెట్ ఎలా, బ్లౌజ్ పీస్ ఎలాగా ఫోల్డ్ చేయాలి అనేది కూడా చూపించాను. సో ఈ విధంగా మనం ఏర్పాటు కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. అయిన తర్వాత కలసానికి గంధం బొట్లు మనం మామూలుగా అయితే ఒక తిలకం బొట్టులా పెడతాము, బట్ ఇందులో ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ కాబట్టి తిరునామం అనేది దిద్దామండి. గంధంతో తిరునామం అనేది ఆ జాకెట్ ముక్క పైన పెట్టగానే వెంకటేశ్వర స్వామి వచ్చి కూర్చున్నాడా అన్నంత చక్కగా అనిపించింది నాకైతే. సో మరి మీకు ఆ ఆ ఫీలింగ్ వచ్చిందో రాలేదో నాకైతే తెలీదు, బట్ నేను మాత్రం కలసం ఏర్పాటు చేసిన తరువాత ఆ వెంకటేశ్వర స్వామి తాలూగా నామం తిరునామం పెట్టిన వెంటనే నాకు వెంకటేశ్వర స్వామి వచ్చేసాడు మన ఇంటికి అని అనిపిస్తుంది. సో ఈ విధంగా ఒక పక్క నేను పూజ పనులు ఏర్పాటు చేస్తూ ఉంటే ఇంకో పక్క మా చెల్లెలు చక్కగా ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ తయారు చేస్తుంది. మీరు ఇంతసేపు వీడియోలో చూసింది చిమ్మిలి ఉండలు, స్వామివారికి ఇష్టమైన అసలు ఏడు శనివారాలు వ్రతానికి పెట్టవలసిన అతి ముఖ్యమైన ప్రసాదం అండి ఈ చిమ్మిలి ఉండలు. సో ఈ చిమ్మిలి ఉండలు అయితే తయారు చేసేసాము, ఏడు ఉండలు. ఆ ఏడు ఉండల్ని కూడాను అక్కడ ప్రసాదంగా నైవేద్యంగా ఒక పక్కకు పెట్టుకున్నాము. తరువాత మనం ఉద్యాపన రోజు మనం అదే దంపతులను పిలుస్తాం కదా, వారికి ఇవ్వడానికి జాకెట్ ముక్కలు అదే బ్లౌజ్ పీసులు అయితే సెట్ చేసాము. ఆ బ్లౌజ్ పీసులు కూడా ఏడు అక్కడ ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా మనం బ్లౌజ్ పీసులతో పాటు గాజులు అవన్నీ కూడాను ఇస్తాం కదండి, సో అలా ఇస్తున్నాము. ఇక వ్రతంలో మనం ముఖ్యంగా పెట్టవలసింది మనం తాంబూలం పెడతాం కదండి స్వామివారికి నార్మల్గా. అలా పెట్టేటప్పుడు ఏడు అరటిపళ్ళు, ఏడు చుమ్ములు ఉండలు, ఏ పదార్థం ఏ ప్రసాదం పెట్టినప్పటికీ అది ప్రతిదీ కూడాను ఆ సంఖ్య ఏడు దీనిలోనే ఉండాలండి. సో అలా ఏడు నెంబర్తోనే ఉండాలి. సో అలా పెట్టుకున్న తరువాత మేము అరటిపళ్ళు పెట్టేసాం. ఇక మనం పిండి దీపాలు, స్వామివారికి అతి ముఖ్యమైన దీపారాధన పిండి దీపారాధన. పిండి దీపారాధన నార్మల్గా కూడా ఎవ్రీ సాటర్డే మనం ఇంట్లో చేసుకుంటే ఎంతో మంచిది. కాబట్టి ఈ పిండి దీపాలను మనం స్వామివారికి సమర్పించడం అనేది అయితే జరుగుతుంది. సో స్వా పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపించాను. సో అలా పిండి దీపాలు తయారు చేసుకొని దీపం కింద ఆకుని పెడతాం కదండి మనం, అలాగా ఏడు తమలపాకులను నేను ఏర్పాటు చేశాను. ఈ ఏడు తమలపాకుల పైన కూడాను ఈ ఏడు చిమ్మిలి దీపాలు కూడా పెట్టాను. అయితే పెట్టే ముందు ఏడు శనివారాల వ్రతంలో మనం పిండి దీపాలకి కూడాను తిరునామం అనేది అలంకరిస్తాము. సో ఆ తిరునామం అలంకరించి ఆ పిండి దీపాలను వెలిగించిన తర్వాత ఆ ప్రదేశానికి వచ్చే అందం ఎంత అంత కాదు, నిజంగా చాలా బాగుంటుంది. సో తిరునామం అనేది ఎలా దిద్దాలనేది మీకు చూపిస్తాను. గంధం చిన్నగా కొంచెం ఒక ప్లేట్లో, చిన్న ప్లేట్లో కలుపుకొని నీటిలో ఒక ఇయర్బడ్తో కానీ లేదంటే ఒక పుల్లకి అగ్గిపుల్లతో కానీ మనం స్వామివారి నామం అనేది ఆ దీపం ప్రమిద యొక్క అంచు పైన దిద్దాలండి. సో అలా గంధంతో దిద్దిన తర్వాత మధ్యలో లైన్ని మనం కుంకుమ నీటిలో కలిపి కుంకుమతో మనం దీపం అనేది బొట్టు అనేది పెడతాము. సో ఈ విధంగా పిండి దీపాలని ఏడింటిని తయారు చేసుకొని ఆ ఏడింటిని కూడా మనం కలశం ఏర్పాటు చేసుకున్న పీఠం పైన పెట్టుకోవాలి. సో ఏడు పిండి ప్రమిదలు నేనైతే మాత్రం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు తయారు చేసుకున్నాను. సో అలాగే కాకుండా వైశాఖం అంతా కూడాను, వైశాఖం అనే కాదు, నార్మల్గా వీలున్న ప్రతి శనివారం కూడా సాయంత్రం ఇంట్లో పిండి దీపారాధన చేయడం వల్ల చాలా మంచిదని చెప్తూ ఉంటారు. వీలున్నప్పుడు గుర్తున్నప్పుడల్లా నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను.
ఈ విధంగా పీఠం పైన తమలపాకులు ఏర్పాటు చేసుకొని వాటిపైన మనం తిరునామం దిద్దుకున్న ఈ పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రమిదలను ఏర్పాటు చేసుకున్న తర్వాత ముఖ్యంగా మనకి పూజా స్టోర్స్లో అన్ని దగ్గరలో అవైలబుల్ ఉంటాయి ఏడు శనివారాల ఒత్తులు అని ఉంటాయి. సో ఈ ఏడు శనివారాల ఒత్తులు అనే వాటిని మనం ఈ పూజలో ఏర్పాటు చేసుకోవాలి, ఆ ప్రమిదలలో ఉపయోగించాలన్నమాట. సో తయారు చేసిన చిమ్మిడి ప్రసాదాలన్నింటినీ కూడాను అక్కడ ఏర్పాటు చేసుకొని ఇక మనం ఏదైతే తాంబూలం ఇవ్వడానికి బ్లౌజ్ పీసులు ఉన్నాయి కదా, సో వాటిని ఒక్క దగ్గర పెట్టేయకుండా ముందుగానే మనం ఏర్పాటు చేసుకుంటే ఏ సెట్కి ఆ సెట్టు వాళ్ళకి ఇచ్చేటప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఈజీగా దంపతులకు భోజనాలు పెట్టి ఆ తాంబూలాల్ని ఇచ్చేయచ్చు. సో అందుకనే నేను వరుసగా అటువైపు మూడు, ఇటువైపు మూడు, మధ్యలో ఒకటి, మొత్తం ఏడు బ్లౌజ్ పీసులను కూడాను చుట్టూ స్వామివారి చుట్టూ ఏర్పాటు చేసుకున్నాను. ఇక ఈ బ్లౌజ్ పీసులలోతో పాటు మనం గాజులు, అలాగే ఏడు శనివారాల బుక్ ఏదైతే వ్రత కథ పుస్తకం ఏదైతే ఉందో ఆ పుస్తకాలు మనం ఎనిమిది తెచ్చుకోవాలి. ఒకటి మన ఇంట్లో పూజ కోసం ఉంచుకొని మిగతా ఏడు కూడాను తాంబూలంలో దానం ఇవ్వడానికి ఉంచుకోవాలన్నమాట. సో ఇలా ఈ ఏడు పుస్తకాలను కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నాము. దాని తర్వాత ఆకు చెక్క తాంబూలాన్ని పెట్టుకున్నాము. దాని తర్వాత మనం గాజులు అనేవి ఏర్పాటు చేసుకున్నాము. అయితే కలశానికి కూడాను మనం చూసారు కదండి, నేనైతే ఎల్లో కలర్ ఉపయోగించాను. సో ఎల్లో కలర్ అంటే స్వామివారికి ఇష్టం కదా, అలాగే ఎల్లో కలర్ బ్యాంగిల్స్ని కూడా ఉపయోగించాను. ఇక ఫైనల్గా స్వామివారికి పూల అలంకరణ, స్వామివారికి మాల తయారు చేశాను. సో ఈ మాల ఎలా తయారు చేయాలనేది నేను ఇంకో వీడియోలో స్పెసిఫిక్గా మీకు పెడతాను. ఆ మాల కూడా చాలా అందంగా అనిపిస్తుంది. మీరు ఏ ఫోటోకైనా ఏ పూజలో అయినా ఇలా మాల పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తరువాత తులసమ్మ, స్వామివారి పూజలో ముఖ్యమైన వస్తువు పువ్వుల కంటే ప్రధానమైనది తులసమ్మ. తులసితో పూజ చేస్తే స్వామివారు ఎంతో సంతృప్తి చెంది మనం అనుకున్న కోరికను నెరవేర్చుతారని చెప్తారు. సో తులసిని ఏర్పాటు చేసి తులసమ్మను కూడా మనం స్వామివారి పూజలో ఉపయోగించాలి. సో ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. స్వామివారికి జంజం కూడా సమర్పించేశాము. సో వస్త్రము, జంజము ఇలాంటివన్నీ కూడా సమర్పించాము. సో ఫైనల్గా మా పూజ ఎలా ఉందో మీరు అందరూ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో thanks for watching అండి. పూజ అయిపోయిన తర్వాత ఇక ఫైనల్గా మాకు భోజనాలు అందరి దంపతులకు పెట్టారు కదా. సో లాస్ట్లో మేము తిన్నామండి. సో మాకు మాత్రమే వీడియో తీశారు. లాస్ట్లో అందరూ ధీమాగా ఉన్నారనమాట. సో అందరూ ఎక్కిరిస్తున్నారు, మీరే ఎక్కువసేపు తింటున్నారు, ఎక్కువ తింటున్నారు అది ఇది అని. సో మా ఇద్దరిని స్పెసిఫిక్గా వీడియో తీశారు.
సో thanks for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.